Sobhita తెలుగమ్మాయే. అక్కినేని కోడలు కాబోతుండటంతో ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకునేందుకు నెటిజన్లు ఆసక్తి చూపిస్తున్నారు. Sobhita Dhulipala super star Mahesh Babu మధ్య ఒక సందర్భంలో సరదా సంఘటన జరిగింది. కొన్ని హిందీ చిత్రాలకి సంబంధించి sobhita dhulipala Mahesh బాబుని కలవడం జరిగిందట. సో త్వరలో అక్కినేని నాగ చైతన్యకి సంబంధించి భార్యగా అక్కినేని ఫ్యామిలీకి కోడలుగా వెళ్ళబోతోంది. ఎంగేజ్మెంట్ అయిపోయింది. కొద్ది నెలలుగా వాళ్ళిద్దరి గురించి రూమర్స్ వస్తోంది. ఇంత తొందరగా వాళ్ళు షాక్ ఇస్తారని అయితే అనుకోలేదు. ఎందుకంటే సమంతతో విడిపోయాక చైతు శోభిత ప్రేమలో పడ్డారు. ఏది ఏమైనా త్వరలో పెళ్లితో ఒక్కటవుతున్నారు. సో ప్రస్తుతం దీనికి సంబంధించి మరి మహేష్ బాబుతో ఉన్నటువంటి ఆ ఇన్సిడెంట్ని అందరూ షేర్ చేసుకుంటూ చూస్తూ షాక్ అవుతున్నారు. సో మేజర్ చిత్రంలో శోభిత మరి ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషించింది. అందులో మహేష్ బాబు ప్రొడ్యూసర్గా ఉన్న సంగతి తెలిసిందే. ఒక ఇంటర్వ్యూలో మహేష్, అడివిశేషు, శోభిత అంతా ఒకే చోట కూర్చుని మేజర్ గురించి డిస్కస్ చేసి ప్రమోట్ చేస్తున్నారు. శోభిత ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలుపెట్టింది. మహేష్ బాబు వెంటనే తెలుగులో మాట్లాడవా ప్లీజ్ అంటూ సెటైర్ వేశారు. దీంతో అక్కడున్న వాళ్ళంతా నవ్వేశారు. శోభిత సిగ్గుపడుతూ నేను పుట్టిన తెనాల్లోనే, కానీ తెలుగు అంత స్పష్టంగా రాదని చెప్పింది. దానికి కారణం వివరిస్తూ బ్యాక్గ్రౌండ్ మొత్తం రివీల్ చేసింది. మా అమ్మ వాళ్ళ ఊరు తెనాలిలో పుట్టాను, పెరిగింది వైజాగ్లో, అక్కడే స్కూల్ చదువుకున్నాను, కాలేజ్ విద్య కోసం ముంబైకి వెళ్ళాను, అక్కడి నుంచి ముంబైలోనే ఉంటున్నా అంటూ ఆ తర్వాత మోడలింగ్కి వెళ్లి ఫెమినా మిస్ ఇండియా రెండు వేల పదమూడు పోటీల్లో పాల్గొని విజేతగా నిలిచినట్టుగా తెలిపింది. తర్వాత ఎలాగైనా సినిమాలో రావాలనుకున్నారట. కానీ ఎలాంటి సపోర్టు ప్లాను లేదు. సొంతంగా ఆడిషన్స్ వెళ్ళడం మొదలుపెట్టింది. యాక్టింగ్ తనకెంతో నచ్చిందని శోభిత చెప్పింది. కొన్ని హిందీ సినిమాల్లో నటించిన తర్వాత ఫస్ట్ టైం తెలుగులో అడివిశేషు గూఢాచారి చిత్రంలో అవకాశం దక్కించుకుంది. ఆ మూవీ సూపర్ హిట్. ఆ తర్వాత మళ్ళీ మేజర్ పాత్రతో మరి ఛాన్స్ దక్కించుకుంది. అదేవిధంగా మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ చిత్రంలో కూడా కీలక పాత్ర పోషించిన సంగతి తెలిసిందే.